హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి సండే, టైం వచ్చేసి డేట్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ సండే. ఈరోజు అనే క్యాబ్ బిజినెస్ ఎలా ఉండే అనేది చూసుకుందాం. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది, పన్నెండు బాగా అవుతుంది. ఆల్రెడీ నైన్ కనే డ్యూటీ అనేది ఆన్ చేసిన, కానీ అప్డేట్ చేయలేదు. మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ లేదు వీడియో తీసే మొబైల్లో, అందుకని అప్డేట్ అయితే ఇవ్వలేదు. ప్రజెంట్ అయితే త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి అంతే. బుకింగ్స్ అయితే ఏం లేవు. నలభై ఆరు కిలోమీటర్లు తిరిగినాయి, ఎనిమిది వందలు వచ్చినాయి అంతే. మరి చూపిస్తా చూడండి, ఆ త్రీ రైడ్స్ అనేది చూపిస్తాను. చూపించి కంటిన్యూ అనేది డ్యూటీ అనేది చేద్దాం. ట్రాఫిక్ కూడా ఏం లేదు, సిటీలో చాలా తక్కువ ఉంది, బుకింగ్స్ చాలా స్లో ఉన్నాయి. ఉందాం మరి, కంటిన్యూ చేసుకుందాం, ట్రాఫిక్ కూడా ఏం లేదు కదా. ఓకే, అయితే ఇప్పుడైతే ఆ త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి క్యాబ్ చూపిస్తాను. అంతకన్నా ముందు అయితే మీరు అనే ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. అలాగే వీడియోకి కూడా లైక్ చేయండి. ఇది వచ్చేసి మనం వచ్చేసి హైదరాబాద్లో క్యాబ్ అనేది డ్రైవింగ్ చేస్తాము. ఎవరన్నా కొత్త చూసేటోళ్ళు ఉంటే చూడండి, స్కిప్ చేయకుండానే చూడండి. క్యాబ్ బిజినెస్ చేసే పర్ మన పర్ డే ఎంత వస్తుందో, పర్ మంత్ ఎంత వస్తుందో కూడా మీకు అప్డేట్ చేస్తాను. నా వీడియోస్ అనేవి ఫాలో అప్ అవుతూ ఉండండి. ఓకే, అయితే ఇప్పుడైతే మనం త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ చేసాము క్యాబ్కి. చూద్దాం మరి ఇప్పుడైతే ఎన్ని ఎంత అమౌంట్ వచ్చిందా, ఎంత ఇచ్చిండా, ఏ రైడ్కి ఎంత ఇచ్చిందా, ఎన్ని కిలోమీటర్లు తిరిగామో మొత్తం అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాను ఇప్పటికి. మార్నింగ్ నుంచి నైన్ నుంచి ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. త్రీ అవర్స్ అయింది లాగిన్ అయ్యి. గోల్కొండ ఫోర్ట్ ఇదే చేస్తుండు, వేరే బుకింగ్స్ ఏం పడట్లేదు. చూద్దాం మరి ఇప్పుడైతే త్రీ రైడ్స్ కంప్లీట్ అయినాయి కదా, త్రీ రైడ్స్ అనేది చూపిస్తాను. టూ వచ్చేసి ఓలాలో కంప్లీట్ అయినాయి, వన్ వచ్చేసి ర్యాపిడోలో కంప్లీట్ అయింది. ఫస్ట్ రైడ్ వచ్చేసి అల్వాల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి యాప్రాలు. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి two twenty rupee two two thirty four rupees cash collect. మనకు వచ్చేసి టూ ట్వంటీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. ఫిలిం నగర్ గోల్కొండ ఇది అప్పటి నుంచి అదే పడుతుంది. దీనికి వచ్చేసి మనకి ఫోర్టీన్ రూపీస్ కట్ చేసుకొని జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ ఇచ్చిండు. Nine point eight kilometres travel చేసాము, థర్టీ నైన్ మినిట్స్ టైం పట్టింది. ఇది ఒక రైడ్ చాలా టైం తీసుకుంది, ఎందుకంటే కస్టమర్ లొకేషన్ రాంగ్ పెట్టిండు. మళ్ళీ అప్డేట్ చేపించి తీసుకొని పోయేసరికి లేట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడోలో పడినది, అది యాప్రాల్ డ్రాపు, యాప్రాల్ నుంచి ర్యాపిడోలో పడినది. ఇదిగోండి, సైనిక్పురి నుంచి యాప్రాల్ నుంచే పికప్, డ్రాప్ వచ్చేసి Panjagutta, eighteen point eight kilometres drop. అలాగే eighteen point eight kilometres drop. దీనికి వచ్చేసి అమౌంట్ వచ్చేసి త్రీ నైంటీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. ఫార్టీ ఫోర్ మినిట్స్ టైం పట్టింది ఎయిటీన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి పంజాగుట్ట డ్రాప్. పంజాగుట్ట నుంచి మళ్ళీ మనకి జూబ్లీ హిల్స్ పడింది, సిక్స్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. బన్ ఇదిగోండి, బంజారా హిల్స్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జూబ్లీ హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫోర్ రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి త్రీ రూపీస్ ఇన్సూరెన్స్ కట్ చేసుకుండు, జిఎస్టీ ఎయిట్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ సెవెంటీ టూ రూపీస్ ఇచ్చిండు. Six point four kilometers travel చేసాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. ఇది ఒకటే పడుతుంది, చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. ప్రజెంట్ అయితే త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. త్రీ రైడ్స్ అనేవి మీకు చూపించాను. చూద్దాం మరి, నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఒకటి ఓలాలో పడుతుంది కానీ గోల్కొండ పోర్టు అది తీసుకోవట్లేదు. గోల్కొండ పోస్ట్ అని చూపిస్తుంది, తీసుకోవట్లేదు. అది ఓల్డ్ సిటీ కిందికి వస్తుంది. చిన్న చిన్న గల్లీలలోకి వెళ్దాం, అందుకని అందుకని అదైతే యాక్సెప్ట్ చేయట్లేదు. చూద్దాం మరి, ఇంకో రైడ్ ఏమైనా పడితే దాని తర్వాత కంప్లీట్ చేస్తాను మీకు. అదొకటే పడుతుంది. ఓకే మరి అయితే మళ్ళీ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. ఆ లోపు మీరు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే హాయ్ హలో. ఇప్పటికైతే ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. ఇంకో ఫోర్ హండ్రెడ్ వరకు అయితే వచ్చింది. ఒకటి ర్యాపిడోలో, ఒకటి ఓలాలో చూపిస్తా చూడండి. ప్రజెంట్ అయితే ఎయిటీ వన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. Six point sixteen point three ఇచ్చింది మైలేజ్ వచ్చేసి. ర్యాపిడోలో అయిపోయింది ఇంకో రైడు, వన్ ట్వంటీ రూపీస్. ఇది జూబ్లీ హిల్స్ నుంచి Banjara Hills drop, three point eight kilometers, one twenty rupees, eight minutes time పట్టింది మనకి. దీని తర్వాత వచ్చేసి ఓలాలో ఒక రైడ్ అయింది, టూ ఫార్టీ నైన్. ఇది వచ్చేసి పంజాగుట్ట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జీడిమెట్ల. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సిక్స్టీ టూ రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు. Twelve point seven kilometers tra travel చేసాము. థర్టీ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. టోటల్ వచ్చేసి ఇప్పటికైతే ఆరు వందల నలభై రూపాయలు అయింది ఓలాలో. ర్యాపిడోలో వచ్చేసి ఐదు వందలు అయింది. మొత్తం అయితే ఎనభై కిలోమీటర్లు తిరిగాము, పదకొండు వందల దాకా అయ్యింది. ఎంత ఆరు వందలు ఐదు వందలు పదకొండు వందల యాభై రూపాయలు అయితే అయ్యింది. ఎనభై కిలోమీటర్లు అయితే తిరిగాము. మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ టూ ఇచ్చింది పర్ లీటర్కి. చూద్దాం మరి. ప్రజెంట్ అయితే కొంపల్లికి వచ్చేసాను. ఆ జీడిమెట్లలో డ్రాప్ చేసి మళ్ళీ ఇప్పుడు లంచ్ చేసి మళ్ళీ అనేది డ్యూటీ ఎక్కుతాను. ట్రాఫిక్ కూడా ఏం లేదు, ప్రశాంతంగా కొట్టుకోవచ్చు. ఓకే అయితే మళ్ళీ డ్యూ త్రీకి లాగిన్ చేస్తాను. లాగిన్ చేశాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఇంకా ఇప్పటికైతే డ్యూటీ అయితే అయిపోలేదు. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసా చూసుకోండి. ఓకే మరి అయితే మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు అయితే అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే ఫైవ్ రైడ్స్ అయిపోయినాయి. ర్యాపిడోలో టూ రైడ్స్, ఓలాలో వచ్చేసి త్రీ రైడ్స్. ఓకే మరి అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఎప్పుడవుతుందో ఎక్కడికి అవుతుంది అని చూద్దాం. ఓకే అయితే మళ్ళీ అయితే మీకు అప్డేట్ చేస్తాను. లంచ్ చేసేసి మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు మీకు చూపిస్తాను, అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ప్రజెంట్ అయితే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయిన టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అవుతుంది. ఫైవ్కి లాగిన్ అయ్యాను, ఫోర్కే లాగిన్ అవుదాం అనుకున్నా, ఫైవ్కి లాగిన్ అయ్యాను. టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అయ్యింది. కొంపల్లిలోనే ఉన్నా. ఒకటి తీసుకుని పోయినా, ఒకటి రిటర్న్ తీసుకుని వచ్చిన. ఓకే మరి చూపిస్తే చూడండి మీకు ఆ టూ రైడ్స్ అనేది, రెండు అనేది ఒకటి ర్యాపిడోలో పడినది, ఒకటి వచ్చేసి ఓలాలో పడింది. ఇదిగోని మొత్తం వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి sixteen point two per litre అయితే వచ్చింది. One nought two kilometer one ten kilometers travel చేశాను. ఓలాలో ఒకటి చేశాను, ర్యాపిడోలో ఒకటి చేశాను. ఓలాలో అయితే చాలా తక్కువ పేమెంటే ఇచ్చిండు. ఇదిగోండి కొంపల్లి నుంచి పికప్ డ్రాప్ వచ్చేసి బా ఇది ఐడిపిఎల్లో డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి eleven point five kilometers travel చేశాము. ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ ఇచ్చిండు. టూ థర్టీ సెవెన్ రూపీస్ అయితే ఇచ్చింది రైడ్కి. నెక్స్ట్ వచ్చేసి ఓలాలో కుత్బుల్లాపూర్ నుంచి పికప్ డ్రాప్ వచ్చేసి సుచిత్ర డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి one thirty four rupees, ten rupees G S T cut చేసిండు. మనకు వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు ఫైవ్ కిలోమీటర్స్కి. సిక్స్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి ఈ రైడ్కి. టోటల్ వచ్చేసి ఈరోజు ఎర్నింగ్ సెవెన్ సిక్స్టీ నైన్ plus ఓలాలో seven fifty four. Total అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వచ్చింది. డీజిల్ వచ్చేసి ఎంత అయిందో చూసుకుందాం. ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ కదా, one nought nine point eight divided by sixteen point two, ఆరు వందల డెబ్బై రెండు డెబ్బై ఐదు రూపాయలు, six hundred seventy seven rupees diesel అయింది. మైనస్ ఎయిట్ హండ్రెడ్లో నుంచి మనం one forty one fifty one forty nine rupees recharge చేసాం కదా మార్నింగ్. అది ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మనకి. ఇది మరి అయితే ఈరోజు రైడ్స్ వచ్చేసి ఓలాలో ఫోర్ రైడ్స్, ర్యాపిడోలో ఫోరా త్రీ రైడ్స్ ర్యాపిడోలో త్రీ రైడ్స్, ఓలాలో ఫోర్ రైడ్స్, సెవెన్ రైడ్స్ అయితే కంప్లీట్ చేసాం. ప్రాఫిట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వచ్చింది. అంతే మరి ఉన్న ఈరోజు అయితే ఇది. ఇంకా ఈరోజు చూద్దాం మరి రేపన్నా, రేపు మండే, రేపన్నా బుకింగ్స్ ఉంటాయా అనేది. ఈరోజు అయితే చాలా స్లోగా ఉన్నాయి బుకింగ్స్. నైన్కి లాగిన్ చేస్తే ట్వెల్వ్ వరకు టూ రైడ్స్, మధ్యలో చాలాసేపు గ్యాప్ ఇచ్చిన. నా సాయంత్రం కూడా ఏమి టూ రైడ్స్ చేసేసి క్లోజ్ చేసేసిన, ఎక్కువ ఏం బల్లేదు అది మరి అయితే. ఓకే మరి ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా అనేది. ఓకే మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్ మరి, గుడ్ నైట్.